Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే రోజు పిల్లలు వస్తున్నారు. ఆల్రెడీ తులసి సాటర్డే వచ్చేసింది, జగన్ వచ్చేసి సండే వస్తున్నాడు. సాటర్డే బయలుదేరాడు, తను వచ్చేసరికి బాగా లేట్ అయిపోతుంది అనమాట. వన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది ఇక్కడికి రావటానికి. ఇంకా ఇక్కడైతే నేను పులిత్తనాలు అయితే కాల్చాను. ఇవి మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి చూద్దాము. నాకైతే చాలా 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 ఇష్టం అనమాట. ఏమో చిన్నప్పటి నుంచి అట్లా ఇవి కానీ కర్బూజా విత్తనాలు కానీ చాలా ఇష్టంగా తింటాను నేనైతే. సో అందుకని చెప్పేసి వేయించి పెట్టుకున్నాను. కొంచెం వేయించి ఉప్పు అయితే వేసాను. మొన్న ఊకే వేయించి పెట్టుకోవటం వల్ల ఉప్పు వేయకుండా తిన్నందుకు వెంటనే జలుబు వచ్చేసింది. జగన్ వస్తున్నాడు అని చెప్పేసి జాకోడు ఆనందం చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో. మాటికి అరుగెక్కుతాడు, చూస్తాడు, అన్నొస్తున్నాడు అని చెప్పేసరికి వాళ్ళు బస్ స్టాండ్లో వస్తున్నామని చెప్పేసి అన్నారు. వీడు వస్తున్నాడు రా అనేసరికి ఇట్లా ఎక్కుతాడు, చూస్తాడు.
అద్దు అన్న, అద్దు అద్దు అద్దు, ఆడ ఆడ ఆడ, అద్దో ఈడొచ్చేయుడు, అద్దో అద్దో అన్న వచ్చేయుడు, అన్న వచ్చారు అన్న వచ్చారు అన్న వచ్చారు, అద్దు అన్న వచ్చా.
వాళ్ళు వచ్చేది చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది జగన్ వాళ్ళ దగ్గరికి అయితే. యాక్చువల్గా అయితే ఎమ్మడే ఎక్కు బండి, ఆడ సూట్ కేసు పెట్టినాడు అనమాట. ఎక్కడానికి లేక చూడండి దాని ఆనందము, వాళ్ళ అన్నం చూసేసరికి ఎంత ఆనందపడిపోతుందో. అంత ఇష్టం వాడికి జగన్ అంటే. కానీ ఇంతకు వీడు ఇంత బాగా ఉంటాడని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా జాకుని. నిజంగా అంటే తీసుకునేటప్పుడు కొంచెం భయపడినా. కొన్ని కొన్ని డాగ్స్ చిన్నప్పటి నుంచి సతాయిస్తాయి కదా, నా జాకు మాత్రం అసలు నన్ను ఏమాత్రం సతాయించలేదండి. బాగా అర్థం చేసుకుంది. అంటే నేను లేకున్నా ఒంటరిగా ఉండడం చిన్నప్పటి నుంచి అలవాటు చేసినందుకు ఏమో తెలియదు కానీ పాపం ఒక్కడే బాగుంటాడు అనమాట. నేను ఇంట్లో వదిలిపెట్టిపోయినా కూడా నేను వచ్చేంత వరకు అట్లే ఉంటాడు, ఏం అరచడం గిరచడం అయితే ఉండదన్నమాట. ఇంకా పిల్లలు వచ్చారని చెప్పేసి వాళ్ళ కోసం బిర్యానీ అయితే చేశాను. చాలా రోజులు అవుతుంది చెయ్యక, అందుకోసం అని చెప్పేసి పిల్లల కోసం బిర్యానీ అయితే చేశాను అనమాట. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయితే అవ్వమని చెప్పాను. సో తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు నేను కొద్దిగా <clears throat> మగ్గబెట్టేది ఉంటే అదైతే మగ్గబెట్టేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగా కుదిరింది. అందులోనూ చాలా రోజులైంది కదా చేయక, అందుకోసమనేమో ఇంత టేస్ట్గా కుదిరింది. పీసెస్ అయితే అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇంకా పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి నేనైతే ప్లేట్లలో పెట్టేసి తీసుకెళ్ళానంటే ఇంకా అందరం కూర్చొని తినొచ్చు. యాక్చువల్గా మేము అందరం కూర్చొని తిందాంలే అనుకొని మా ఆయనకు ఫోన్ చేసి ఈరోజు తోట దగ్గర పని ఉంది, నేను వచ్చేసరికి త్రీ థర్టీ అవుతుంది, మీరు తినేసేయండిలే అని చెప్పేసి అంటే ఇంకా పిల్లలకైతే పెట్టేసి నేనైతే పిల్లలకు పెట్టిన తర్వాత వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆయన వచ్చిన తర్వాత తిందాంలే అని చెప్పేసి పిల్లలిద్దరికైతే పెట్టేశాను.
నాకైతే ఫుల్ జలుబు చేయడం వల్ల వాయిస్ చేంజ్ అయిపోయింది. అలాగే ఫేస్ కూడా అంతా డల్గా అయిపోయింది. జగన్ కాలేజ్లో చేరినాక వన్ వీక్కే మాకు ల్యాప్టాప్ కంపల్సరీ కొనియాలి అని చెప్పేసి కాలేజ్ వాళ్ళు చెప్పేసరికి ఈ ల్యాప్టాప్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అయితే పడింది. సో ఇప్పుడే అనమాట తులసి చూడడము. సో ల్యాప్టాప్ని అయితే చూస్తూ ఉంది. ఇందులో వచ్చేసి ఒకటి హర్రర్ మూవీ అయితే పెట్టిందనమాట, అది కూడా హిందీ మూవీ. ఇంకా మేమైతే కనుక జగన్కి నువ్వు తిందిరా నాన్న లేట్ అయిపోతుంది అని చెప్పేసి అంటే తనైతే తింటూ ఉన్నాడు. ఈరోజు వచ్చేసి టీవీలో వచ్చేసి సంక్రాంతి మూవీ అయితే వేశారు. బాగుంటుంది ఈ మూవీ. ఎంతమందికి ఇష్టమండి ఈ మూవీ? మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టమైన మూవీ ఇది అయితే. బాగా చూస్తామన్నమాట ఇంట్రెస్ట్గా. ఎన్నిసార్లు చూసినా కూడా బోర్ కొట్టదు, చాలా బాగుంటుంది. సో ఆ మూవీ వచ్చింటే ఆ మూవీ పెట్టుకొని కూర్చొని ఉన్నామన్నమాట. జగన్కి అయితే పెట్టేశాను. తులసి ఇంకా తినట్లేదు, ఫస్ట్ ల్యాప్టాప్ చూస్తూ ఉంది. అది రైస్ వేడివేడిగా ఉంటే తినను, చల్లగా కానిలే అని చెప్పేసి అంటే పెట్టి పెట్టింది అలాగే పెట్టేసింది అనమాట. చల్లగా అయిన తర్వాత తింటానని. అండ్ ఈరోజు వచ్చేసి నాకు ఒక వీడియో వచ్చిందండి వాట్సాప్లో. ఏంటా వీడియో అని అంటే, ఈ మధ్యకాలంలో పిల్లలందరూ కూడా మొబైల్స్కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. అసలు ఏ పని చేయాలన్నా, ఏది చూపించాలన్నా, పిల్లలకు అన్నం పెట్టాలన్నా, ఏదన్నా పని చెప్పాలన్నా ఖచ్చితంగా మొబైల్స్ ఇవ్వాలి ఈ ఏజ్ పిల్లలకంతా కూడా, చిన్న చిన్న పిల్లలకంతా కూడా. సో వీళ్ళంతా ఎంత చెప్పినా పేరెంట్స్ కానీ ఎవరు చెప్పినా కూడా అసలు వినట్లేదు కదా. సో ఈ కాన్సెప్ట్ భలే నచ్చింది నాకు. వాళ్ళ టీచర్స్ కాన్సెప్ట్ ఏంటంటే, వాళ్ళ టీచర్కి ఒకరికి కళ్ళల్లోంచి రక్తం వస్తుంది అని చెప్పేసి ఒక కంటికేమో బ్యాండేజ్ వేసుకొని ఒక కంట్లో రక్తం వస్తున్నట్టుగా వచ్చిందనమాట. అది చూసిన పిల్లలు ఏమైంది అని అడుగుతుంటే వాళ్ళ టీచర్స్, ఇట్లా నేను ఎక్కువసేపు ఫోన్ చూడటం వల్ల నా కళ్ళు అన్నవి చెడిపోయాయి, కళ్ళలోంచి రక్తం వస్తుంది, నేను ఎక్కువ మొబైల్స్ చూస్తూ ఉన్నాను, అందుకే ఇట్లా అయిపోయింది అని చెప్పేసి అనేసరికి పిల్లలు పట్టు ఫోన్ తీసుకొని చూస్తారా మీరు అంటే అసలు తీసుకోవట్లేదు చూడండి. సో ఈ కాన్సెప్ట్ టీచర్స్ చాలా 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 బాగా చేశారు. అంటే పిల్లలు ఇంకా ఫోన్ తీసుకోవాలి అంటే కూడా భయపడిపోతున్నారు అనమాట. సో పిల్లలు ఇంతమందిని ఒకేసారి మార్చాలి అంటే అది ఒక టీచర్ వల్లే అవుతుంది. ఏదైనా సరే పిల్లలకి అర్థమైన వేలో మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగినా చెప్పగలిగినా అప్పుడే కదండి మారేది. నార్మల్గా చెప్పామనుకోండి మనం కోపంగానో తిట్టుకుంటానో ఎంత ప్రేమగా చెప్పినా అర్థం చేసుకోరు. సో ఈ విధంగా చూపించి పిల్లలకి చాలా బాగా అర్థమైపోయి అసలు మొబైల్ తీసుకోవట్లేదు. Thank you so much madams మీకు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పిల్లలందరం తిన్నాక కొంతసేపు అందరం పడుకొని లేసాము, ఈవినింగ్ టైం అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం కాఫీ అయితే పెడుతున్నాను. పిల్లలు కూడా ఫస్ట్ టైం కాఫీ తాగుతానని చెప్పేసి అన్నారు. నార్మల్గా అయితే తాగరు వాళ్ళు, కానీ ఈరోజు అందరం తాగుదామమ్మా అని చెప్పేసి అంటే అందరికీ కలిపేసి కాఫీ అయితే పెడుతున్నా. ఈ మధ్య టూ డేస్ నుంచి మార్నింగ్ టైంలో కూడా నేను కాఫీ అయితే తాగట్లేదు.
కొద్దిగా గ్రీన్ టీ అలవాటు అయితే చేసుకుందామని చెప్పేసి టూ డేస్ నుంచి గ్రీన్ టీ అయితే తాగాను. అందుకని ఇంకా ఈవినింగ్ కదా, కొంచెం కాఫీనో టీనో తాగితేనే మన మైండ్ అన్నది ఫ్రెష్గా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ కాఫీకి అయితే పెట్టేశాను. మీగడ తీయకుండా పెట్టాను. మీగడతో తాగితే చాలా టేస్ట్గా అనిపిస్తుంది కాఫీ అన్ అన్నది. ఇంకా ఈరోజు వచ్చేసి మేము బయటకైతే వెళ్ళాలి. ఎందుకంటే మొన్న రీసెంట్గా తులసి మొబైల్ వచ్చేసి వన్ ఇయర్ బ్యాకే పగిలిపోయింది. అది స్క్రీన్ అంతా పోయింది, కానీ బాగానే పనిచేస్తుంది అంత పగిలిపోయినా కూడా. కానీ మొన్న రీసెంట్గా ఏమైందంటే అందులో బొమ్మ అన్నది అసలు కనిపించట్లేదు అనమాట, మొత్తం బ్లర్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి పీడిఎఫ్లు అవి ఇవి వస్తూ ఉంటాయి కదా, సో కాబట్టి అవి చూసుకొని రాసుకోవాలంటే కనిపించకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మొబైల్ కావాలి అని చెప్పేసి అడిగింది. సో మొబైల్ అయితే తీసుకోవడానికి ఈరోజు మేము బయటకైతే వెళ్తున్నాము. మాకు నందికొట్కూరులో కూడా పర్లేదండి, బాగానే ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్సే ఉన్నాయి. అందులో మొబైల్స్ కూడా మంచి మంచి మొబైల్స్ కూడా ఉన్నాయి. మనకు ఐఫోన్ ద్వారా ఐఫోన్ కూడా దొరుకుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము ఒప్పో అయితే తీసుకున్నాము. దాదాపుగా త్రీ అవర్స్ అయితే పట్టింది మాకు మొబైల్ తీసుకోవడానికి. అంత ప్రాసెస్ అయితే ఉన్నిందనమాట. అందుకోసం అని చెప్పేసి చాలా టైం అయితే పట్టింది. అండ్ ఇది వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ పడింది మొబైల్. అండ్ మనము క్యాష్ బ్యాక్ బ్యా వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. ఎయిటీన్ థౌజండ్ది one thousand rupees cash back. ఆ క్యాష్ బ్యాక్ కోసమే మనం అన్ని వాళ్ళు చూపించే ప్రాసెస్లు అవన్నీ చూసేసరికి చాలా టైం అయితే పట్టింది. ఆ తర్వాత ఫైనల్లీ మొబైల్ తీసుకున్నాక ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు. సో మళ్ళీ ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ కట్టాము అంటే కనుక మనకు ఒక థర్టీ డేస్ లోపు ఇన్ కేస్ ఈ మొబైల్ రేట్ ఇంకా తగ్గిందనుకోండి, ఎంతైతే తగ్గుతుందో అంతలో మనకు ప్రోడక్ట్స్ అయితే ఇస్తారంట. అంటే ఇప్పుడు థౌజండ్ తగ్గిందంటే హెయిర్ బడ్స్, ఒకవేళ త్రీ థౌజండ్ తగ్గిందంటే దానికి సరిపడేటివి, అంటే మన మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పవర్ బ్యాంక్స్ ఇలా ఇస్తారనమాట. కలర్ అయితే చాలా బాగుంది, పర్పుల్ కలర్ అయితే వచ్చింది మొబైల్ అయితే. ఇక్కడ ఆన్ చేయమని చెప్పేసి అంటే నేనైతే ఆన్ చేసిన, అది ఎంతసేపటికి ఆన్ చేసినా ఆన్ అవ్వట్లేదు. సో ఫైనలీ మొత్తానికైతే ఆన్ అయితే అయింది. ఇది ఒప్పోదే నేను షాపుకి కూడా యూజ్ చేస్తున్న ఫోను, చాలా బాగుంటుందండి ఇది. మనకు దీంట్లో ఇంకా ఇప్పుడు అడ్వాన్స్డ్ వచ్చాయన్నమాట, కాబట్టి ఇంకా బాగుంటుంది. జగన్ వచ్చిన తర్వాత తీసుకోవాలని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. ఇంకా జగన్ వచ్చిన తర్వాత నేను, జగన్, తులసి ముగ్గురం కలిసి వెళ్ళి తీసుకోవడం అయితే జరిగింది. దీనికి ఒక పౌచ్ కూడా ఇచ్చారు. సో పౌచ్ అలాగే ఛార్జర్ పెట్టుకోవడానికి ఛార్జర్ ఇచ్చారు. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత అందరం అన్నం అయితే తినేసాము. తిన్న తర్వాత ఈరోజు వచ్చేసి నేను ఫ్రూట్ సలాడ్ అయితే చేశాను. నిన్న నైట్ చేశాను, తులసి వచ్చి రాగానే అడిగితే, అందుకని ఇంకా అదైతే అందరికి వేసేసాను ఫైనల్గా. మా ఆయనకు కొంచెం ఉంచేసి నేను కొద్దిగా అయితే వేసుకున్నా. ఇదండి ఈరోజు ఈ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.